కన్నడ నటుడు, దర్శకుడు రిషబ్ శెట్టి పేరు పాన్ ఇండియా వైడ్గా మార్మోగిపోతోంది. కాంతారా చాప్టర్ వన్ సినిమా హిట్ టాక్తో దూసుకుపోతోంది. ఊహకందని అనిర్వచనీయమైన అనుభూతినిచ్చేలా రిషబ్ శెట్టి చాలా గొప్పగా కాంతారా చాప్టర్ వన్ను తెరకెక్కించారని దర్శకులు సందీప్ వంగ, రామ్ గోపాల్ వర్మ ప్రశంసించారు. విదేశీ నిపుణులు తీర్చిదిద్దిన విజువల్ ఎఫెక్ట్స్ ప్రేక్షకుల్ని మెస్మరైజ్ చేస్తోంది. అయితే ఇక్కడే రిషబ్ శెట్టి బ్యాక్గ్రౌండ్ గురించి నెట్టింట వెతుకుతున్నారు. వాస్తవానికి రిషబ్కు ఎలాంటి సినీ బ్యాక్గ్రౌండ్ లేదు. చిన్న ఆఫీస్ బాయ్గా కెరియర్ స్టార్ట్ చేసి నేడు పాన్ ఇండియా స్టార్గా ఎదిగాడంటే అదంతా అతని టాలెంట్, కష్టం మాత్రమే. రిషబ్ శెట్టి స్వస్థలం ఉడిపిలోని కుందాపూర్. కుందాపూర్లో ఉన్న ఆయన విలాసవంతమైన ఇల్లు కూడా ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. సంస్కృతి, కళ, సినిమా పట్ల ఉన్న ప్రేమను చూపుతూ రిషబ్ శెట్టి తన ఇంటిని నిర్మించారు. దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు విలువ చేసే ఈ భవనం ఆయన ముత్తాతల నుంచి వచ్చిన స్థలంలోనే కట్టారు. ఈ ఇంటి భద్రత కోసం ఫేషియల్ రికగ్నిషన్ కెమెరాలను ఏర్పాటు చేశారు. యక్ష అనే కుక్క కూడా కాపలాగా ఉంటుందట. ఈ ఇంటి ప్రధాన ద్వారాన్ని బర్మా టేకు కలపతో తయారు చేశారు. డోర్బెల్కు బదులుగా చేతితో లాగే ఆలయ గంట టంగుమంటూ మోగుతుంది. ఇంటి లోపల గ్రానైట్తో భారీ తులసి కోటను ఏర్పాటు చేశారు. ఇంటి ఈశాన్యంలో ఒక ప్రత్యేకమైన నల్లరాయి ఉంది. ఆ రాయిపై ఎవరైనా ఏడు సెకండ్ల పాటు నిలబడితే చాలు, ఒక్కసారిగా భూతకోల సినిమా సన్నివేశంలోని దైవత్వం నిండిన శబ్దాలు మారుమోగుతాయి. ఇది రిషబ్కు అత్యంత ఇష్టమైనదట. సినిమాకు సంబంధించిన వ్యక్తి కావడంతో వినోదానికి ఈ ఇంట్లో పెద్దపీట వేశారు. ఇటాలియన్ లెదర్ రిక్లైనర్లు, నూట యాభై అంగుళాల రీట్రాక్టబుల్ స్క్రీన్తో అత్యాధునిక ప్రైవేట్ థియేటర్ కూడా ఉంది. ఇక్కడి ప్రొజెక్టర్కు రిషబ్ శెట్టి ముద్దుగా కాంతారాలోని రక్షక అటవీ దేవత సేలేరాయ పేరు పెట్టారు. ఇందులో డాల్బీ అట్మాస్ సౌండ్ సిస్టమ్ కూడా అమర్చారు. ఇక మంగళూరు పెంకులతో చేసిన షాండ్లియర్ గదికి ఎరుపు రంగు కాంతిని అందిస్తుంది. వంటగది కౌంటర్ నల్లరాతితో మెరిసేలా ఉంటుంది. దీన్ని ఇంట్లో చేసిన కొబ్బరి నూనెతో శుభ్రం చేస్తారట. అంతేకాదు, రిషబ్ ఇంట్లో పెద్ద లైబ్రరీ కూడా ఉంది. లాఫ్ట్ ఏరియాలో జానపద కథల నుంచి స్టీఫెన్ కింగ్ నవలల వరకు వెయ్యి రెండు వందలకు పైగా పుస్తకాలున్నాయి. ఆసక్తికరమైన విషయం ఏంటంటే ఈ ఇంటి వైఫై పాస్వర్డ్ ప్రతి నెలా మారుతుంది. అది కూడా కాంతారా సినిమాలోని ఒక కొత్త డైలాగ్తో.